నమస్తే, నింగినేల నాదే కార్యక్రమానికి స్వాగతం. మాదినేని కళ్యాణి ఇప్పుడు ఆటిజం పిల్లల తల్లుల పాలిట ఆశాజ్యోతి. ఎందుకంటే తాను పడిన వేదన మరేం ఇతర మాతృమూర్తి పడకూడదని భావించి చక్కటి పరిష్కారాన్ని చూపిస్తున్నారు. గనామాస్ ద్వారా ఆటిజం పిల్లల అమాయకపు ముఖాలపై కోటి కాంతులు వెలిగేలా చేస్తున్నారు. అంతేకాదు, ఔత్సాహిక మహిళలకు కుటుంబిషన్లు, అల్లికల ద్వారా స్వయం ఉపాధి చూపిస్తున్నారు. ప్రస్తుతం కళ్యాణి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, బాగున్నారా కళ్యాణి గారు?
నమస్కారం అండి. బాగున్నామండి. వనితా ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఓకే, ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు మేడం?
పుట్టింది హైదరాబాదేనండి. చదువుకుంది MBA చేశాను. బ్యాంకింగ్‌లో వర్క్ చేశాను. తర్వాత పరిస్థితులు వేరేలాగా ఉండడంతో ఆ వృత్తి వదిలేసి మాస్టర్స్ ఇన్ సోషల్ వర్క్ చేసి BEd in special education, MEd in special education చేశాననమాట. ఇది కావాలి ఇప్పుడు నా రిక్వైర్మెంట్ ఇది అనేసి అవి చదవడం జరిగింది.
ఓకే, కంప్లీట్గా మీ ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి ఇవి స్టార్ట్ చేశారు.
అవును.
మీ భర్త పిల్లల గురించి చెప్తారా ఒకసారి?
భర్త సాఫ్ట్‌వేర్ ప్రొఫెషనల్ అండి. టెక్ మహీంద్రాలో చేస్తున్నారు ప్రస్తుతానికి.
ఓకే.
బాబు స్పెషల్ చైల్డ్, ఆటిజం స్పెక్ట్రమ్‌లో ఉన్నారనేసి చిన్నప్పుడే తెలిసింది. సో, అది నాకు పెద్ద అంటే అదొక కొత్త సబ్జెక్ట్ లాగా అనిపించింది. అండ్ ఎక్కడ చూసినా గానీ ఇంతమంది స్పెషల్ పిల్లలు ఉన్నారు. ఒక్కటే కాదు, ఓన్లీ ఆటిజం అనే కాదు, మెంటలీ ఛాలెంజెస్‌తో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలా సిండ్రోమ్స్ ఉంటాయి. సో, ఎన్ని రకాలుగా డెవలప్‌మెంట్ లేకుండా ఉంటే పిల్లలు వాళ్ళకి ఏంటి నెక్స్ట్ వాళ్ళ లైఫ్ ఏంటి? తర్వాత మన కంట్రీలో ఇంతమంది ఒక్క సిటీలోనే నేను ఇంతమందిని చూస్తున్నాను అంటే ఆల్ ఓవర్ ఇండియా ఏంటి పరిస్థితి అనిపించింది. అండ్ పీడియాట్రిషియన్ మాకు డెవలప్‌మెంటల్ డిలే అని మాత్రమే చెప్పారు. దాంతో ఇవి థెరపీస్ అనేసి సైకాలజికల్ అనాలిసిస్ చేయండి, ఎంతవరకు ఉంది బాబు కండిషన్, మైల్ స్టోన్స్ అంటే ఏంటి అనేది కూడా నాకు తెలియదు. అసలు మైల్ స్టోన్ కూడా ఉంటుందా, పిల్లలు పెరుగుతుంటే మైల్ స్టోన్స్తో చూస్తారు అని అది ఒక కొత్త వర్డ్స్ ఇవన్నీ. డెవలప్మెంటల్ డిలే అనేది కూడా కొత్త వర్డే. సో ఇవన్నీ చాలా డిఫరెంట్. మన నార్మల్గా మనం చదువుకునే దగ్గర మనకి ఇవన్నీ నేర్పించరు.
ఉండవు. అవును.
సో ఒక నార్మల్ మనిషికి before they get into this trouble అసలు ఇలాంటిది ఒకటి ఉంటుంది అని తెలియదు. సో దానివల్ల నాకు ఇదొక పెద్ద సబ్జెక్ట్ అనిపించింది. ఇంతమంది పిల్లలకి ఇలా ఉంటే ఏంటి, అందరినీ ఇంతమంది డిపెండెన్స్గా ఉంటారు ఫ్యూచర్లో అని అనిపించి, లేదు వీళ్ళు ఇండిపెండెంట్ చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి ఫిజికల్గా బాగుంటారు, ఓన్లీ వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం చెప్పగలగాలి. సో అట్లీస్ట్ వాళ్ళని ఒక మనిషి అనే గుర్తించాలి కదా మనము. సో మనతో పాటు ఇప్పుడు అందరూ కూడా ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా ఇంక్లూజివ్ స్కూల్స్ అవన్నీ చెప్తున్నారు కాబట్టి సో చాలానే డెవలప్మెంట్స్ అవుతున్నాయి. మేము కూడా మేము సైతం అని ఒక స్కూల్లో ఆ పిల్లల్ని మేము బాగుపడేలాగా చేయడానికి ట్రై చేస్తున్నాము. ఒక పాప ఉంది, తను 6th class చదువుతుంది.
ఓకే, అంటే బాబు కోసం ఇటు సైడ్ వచ్చారు కదా, అంటే నేర్చుకోవడం అవన్నీ ఓకే, అందరూ కూడా అక్కడితో ఆగిపోతారు. కానీ గనామాస్ ఏ విధంగా స్టార్ట్ అయింది, ఎట్లా అదంతా పునాదులు పడ్డాయి?
గనామాస్ అంటే gift need and make a smile అనేదాన్ని అబ్రివేట్ చేసి గనామాస్ అని పెట్టాను అనమాట.
ఓకే,
మొత్తము full form is gift a need and make a smile అనమాట. ఎవరికైనా అంటే ఇప్పుడు మనము అందరూ సేవ చేస్తున్నాము అనేసి అంటారు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నవేదో మిగిలిపోయినవేవో అవి ఇచ్చేసి మేమేదో ఇచ్చేసాము అనుకోవడము సేవ కాదు.
అవును.
వాళ్ళకి ఏం కావాలో అది ఇస్తే కదా వాళ్ళకి వచ్చే సంతోషం ఉండేది. సో వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చి వాళ్ళ మనసు వాళ్ళ నవ్వు ముఖాలు చూస్తే వచ్చే సంతోషమే వేరు. అందుకని gift a need and make a smile అని పెట్టాను అనమాట. అది ఎలా అంటే, అది ఇప్పుడు బాబు పుట్టిన తర్వాతనే నాకు ఇది స్టార్ట్ చేయాలనిపించింది. ఒక ఎన్జిఓ అనేది ఒకటి ఉంటుందనేసి స్వచ్ఛంద సంస్థలాగా ఒక రిజిస్టర్ చేయాలని కూడా ఏం తెలియదు. ఫ్రీగా చేయాలి, వీళ్ళకి లైఫ్ లాంగ్ సపోర్ట్ కావాలి. ఎంత నేర్పించినా కానీ ఆ వయసులో ఏం కావాలో, ఎలాంటి ఎలాగ మెలగాలో అవన్నీ నేర్పిస్తూనే ఉండాలి ఏ వయసుకి ఆ వయసుకి. సో లైఫ్ లాంగ్ సపోర్ట్ కావాలి కాబట్టి లైఫ్ లాంగ్ మనము డబ్బులు పెట్టలేము కదా. స్కూల్స్ ఉంటాయి, అది 18 ఏళ్ళ వరకే ఉంటుంది, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇది లైఫ్ లాంగ్ ప్రాబ్లం కాబట్టి ఇది ఫ్రీనే ఉండాలి. వీళ్ళకి ఎడ్యుకేషన్ కానీ మెడిసిన్ కానీ ఫ్రీగానే రావాలి, ఎందుకంటే వీళ్ళకి లైఫ్ లాంగ్ ఏదో ఒకటి నేర్పిస్తూ ఉండాలి కాబట్టి. సో అలా చేయాలి అనుకొని నేను నా చుట్టుపక్కల ఒక నలుగురు ఐదుగురు పిల్లల్ని చూసి వాళ్ళని తీసుకొని నా ఇంట్లోనే యాక్చువల్గా మా బాబుకి స్పెషల్ థెరపిస్ట్ని వాళ్ళని పిలుచుకుంటూ ఇంటికి పిలిచేదాన్ని. తను చాలా ప్రీటర్మ్ బేబీ అనమాట. తనని బయటికి తీసుకొని వెళ్ళినా కానీ అలసిపోయేవాడు చాలా.
ఓకే.
సో నేను ఇంకా బయటికి తీసుకెళ్ళకుండా ఇంట్లోనే తీసుకొని వచ్చి థెరపిస్ట్లని వాళ్ళని నేను ట్రీట్మెంట్ చేయించుకునేదాన్ని. అంత ఖర్చు ఒక్క బాబుకే ఎలాగో పెడుతున్నాను, ఇంకో నలుగురిని కలిస్తే అదొక గ్రూప్ థెరపీ లాగా అవుతుంది, అందరికీ కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా అలా స్టార్ట్ చేశాను.
దాని తర్వాత మెల్లిగా మీరు స్కూల్ లాగా పెడితే బాగుంటుంది మేడం, గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంటుంది అది ఇది అన్నారు. అలా స్కూల్ లాగా స్టార్ట్ చేసాము. మంచి మనుషులు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు.
So nice. Okay, ఎవరెవరిని జాయిన్ చేసుకుంటారు స్టూడెంట్స్గా? ఎవరెవరికి అర్హతలు ఉన్నాయి?
ఐడెంటిఫై కొద్ది డయాగ్నోస్ అయిన తర్వాత ఏ పిల్లలైనా కానీ 2, 3, 5 ఇయర్స్ ఎప్పుడైనా కానీ వాళ్ళ పేరెంట్స్ డయాగ్నోస్ అవుతే వస్తే మేము చేర్చుకుంటాము. And no age limit. ఇంత పెద్దగా అయిపోయిన తర్వాత స్కూల్ అలా ఏం లేదు, పెద్దవాళ్ళైనా కానీ తీసుకుంటాము.
ఓకే, అంటే బాబుకి ఎప్పుడు గమనించారు సిండ్రోమ్ అనేది, ఆటిజం అనేది ఎట్లా స్టార్ట్ అయింది అసలు?
బాబు ప్రీటర్మ్ బేబీ అండి. సో తను సర్వైవల్ చాలా ఇబ్బందిగా ఉండింది ఒక 2-3 మంత్స్ వరకు కూడా. 2 మంత్స్ ఎన్ఐసిలో ఉండే బాబు. సో 1 ఇయర్ అయ్యేపాటికి పీడియాట్రిషియన్కి అర్థమైంది ఇది కొద్దిగా ప్రాబ్లం ఉంది, నార్మల్గా పెరగట్లేదు బాబు అని. సో డెవలప్మెంటల్ డిలే అని చెప్పారు అప్పుడు 1 ఇయర్ ఆ టైంకి. అప్పటి నుంచి నాకు ఒక 2 ఇయర్స్ ఆ టైం కల్లా దీనికి ప్రాబ్లం ఉంది అని నాకు అర్థమైంది. అదంతా అర్థం అవడానికి అదొక 1 ఇయర్ పట్టింది. సో
కానీ అట్లా అయిన తర్వాత కొంతమంది కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు. మీ స్టేట్ ఏంటి? మీరు ఏ విధంగా ఛాలెంజెస్ ఫేస్ చేశారు మ్యామ్?
నా అదృష్టం కొద్దీ నా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా అయ్యో నీ పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది అని నన్ను డిమోటివేట్ ఎప్పుడు చేయలేదు. సో నా ఫ్యామిలీ సపోర్ట్ అనేది నాకు చాలా, నేను మానసికంగా నేను నెగిటివ్గా ఆలోచించకుండా ఉండడానికి నా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసింది. మా అమ్మ ఎప్పుడు అంటారు, నువ్వు ఎలా అనుకుంటే నీ బిడ్డ అలాగే ఉంటాడు, కాబట్టి నువ్వు పాజిటివ్గా ఆలోచించడం ఇంపార్టెంట్ అనేసి. సో ఇలాంటి positive మాటలు ఉండడం వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ నెగిటివ్గా ఆలోచించడం కానీ నాకు అవ్వలేదు.
So nice,
సో అలా నాకు ఏం చెయ్యాలి అని ఆలోచించేదాన్ని కానీ అయ్యో నాకు ఇలా అయిపోయింది అని ఆలోచించేదాన్ని కాదు.
so nice, right. అప్పుడే మనం నిలబడగలుగుతాం, 10 మందిని నిలబెడతాం. గనామా సెంటర్ ఎక్కడుంది, ఏ విధంగా అది ఫ్లరిష్ అవుతుంది?
గనామాస్ ఇప్పుడు ఎర్రగడ్డ టు బోరబండ రూట్లో ఉందండి. మోతీనగర్ ప్రాంతంలో ఉంది. ఒకటే ఉందండి మాది సెంటర్. అక్కడ బోరబండ, రెహమత్ నగర్, సనత్ నగర్, మూసాపేట ఇక్కడ చుట్టుపక్కల తక్కువ స్థాయిలో ఉండే వాళ్ళకి ఇలాంటి కాస్ట్లీ థెరపీస్ వాళ్ళు తీసుకోలేరు కాబట్టి వాళ్ళ కోసము మేమే ఆ ప్లేసెస్కి వెళ్ళి అక్కడ అంగన్వాడీస్, గవర్నమెంట్ స్కూల్స్ అక్కడికి వెళ్ళి ఎవరైనా ప్రాబ్లమాటిక్ పిల్లలు ఉంటే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళకి స్పెషల్ కేర్ అవసరము, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో ఇలా పంపించేస్తూ ఉంటారు, క్లాస్ మార్పించేస్తూ ఉంటారు, 10th class వాళ్ళు రాయలేరు. సో అలా అయిపోతుంది కాబట్టి అలా కాకుండా ఇటు పంపించారనుకోండి కొద్దిగా బాబు నార్మల్ అవుతే మళ్ళీ నార్మల్ స్కూల్లో వేయొచ్చు అనేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, first of all parents acceptance is more important. వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
ప్రాబ్లమ్ ఉంది అని యాక్సెప్ట్ చేయరు.
అవును.
ఆ పిల్ల ఒక్కొక్క పిల్లడు ఒక్కొక్కలాగా ఉంటారు. మా పిల్లోడు ఇలా ఉన్నాడు అన్నట్టుగా ఫీల్ అవుతారు. సో, అలా కాకుండా వాళ్ళు భరించలేని లెవెల్‌కెళ్ళిపోయినప్పుడు అప్పుడు వెతుకుతూ ఉంటారు.
కానీ తర్వాత అది ప్రాబ్లం అవుతుంది.
అప్పటికల్లా 10, 12 ఇయర్స్ అయిపోతాయి పిల్లలకి. 10, 12 ఇయర్స్ వరకు మనం మేనేజ్ చేయగలుగుతాం పిల్లల్ని. ఆ తర్వాత వాళ్ళకి టీన్ స్టార్ట్ అయిన తర్వాత మేనేజ్ చేయలేము. వాళ్ళ ఇండివిడ్యువాలిటీ పెరిగిపోతుంది. అప్పుడు వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటారు. అప్పుడు పేరెంట్స్‌కి ప్రాబ్లమ్ అయ్యి అప్పుడు వెతుకుతుంటారు. ఏంది దీనికి ఏంటి సొల్యూషన్ అని. అప్పటికి వాళ్ళ లెర్నింగ్ ఏజ్, డెవలప్‌మెంటల్ ఏజ్ అన్నీ దాటిపోతాయి. ఆ స్టబర్న్ ఏజ్‌లో మనం వాళ్ళని నార్మల్ చేయాలి అంటే చాలా హైలీ ఇంపాసిబుల్ టాస్క్ అయిపోతుంది అప్పుడు. సో, అందుకనే మేము అంగన్వాడీస్ నుంచి స్టార్ట్ చేస్తాం. చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు మన మాట ఎలాంటి పిల్లలైనా వింటారు.
అవును.
ఇప్పుడు డిసెబిలిటీ ఉన్నా గానీ అందరూ ఒకటేలాగా పెరుగుతారు. వాళ్ళు అర్థం చేసుకునే విధానం వేరు, వాళ్ళు ఆలోచించే విధానం వేరు, వాళ్ళు ప్రవర్తించే విధానం వేరేమో కానీ అన్ని స్టేజెస్ ఆఫ్ లైఫ్ వాళ్ళకి అలాగే నార్మల్‌గా నడుస్తుంటుంది.
అదే
కాబట్టి వాళ్ళు వేరుగా ఉన్నారు అనేసంటే వాళ్ళు మనం అర్థం చేసుకునే కెపాసిటీ మనకుంది కాబట్టి, మనం వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళకి ఏం కావాలి అది మనం ఇస్తే అది మన బాధ్యత.
అవును. నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా మ్యామ్, ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇటువంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళకి?
నార్మల్ అంటే వాళ్ళ స్టేజ్ బట్టి ఉంటుంది. ఒక వాళ్ళ కండిషన్ లెవెల్స్ ఉంటాయి. సో, మైల్డ్, మోడరేట్ అలా ఉంటాయి. ఇప్పుడు మీరు తారే జమీన్ పర్ ఇట్లాంటివి చూసుంటారు.
అవును.
అది జస్ట్ లెర్నింగ్ డిసెబిలిటీ అది. అది ఎటువంటి కండిషన్ కూడా కాదు. Just learning disability. నేర్చుకునే విధానంలో వాళ్ళకి డిఫరెంట్‌గా కనిపించడము, డిఫరెంట్‌గా అనిపించడము. అంత చిన్నదానికే అంత ఇబ్బంది పడుతుంటారు. వీళ్ళు మోడరేట్ గానీ, మైల్డ్ గానీ, సివియర్ అయితే ఇంకా నార్మల్ స్కూల్స్‌లో జాయిన్ అవ్వడం ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్. అవునవును.
పేరెంట్స్ యాక్సెప్ట్ చేసుకోలేక మాకు స్పెషల్ స్కూల్ కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావాలి అంటారు కానీ, అయినా గానీ వాళ్ళకి టైం వేస్టే అవుతది చెప్పాలంటే. సివియారిటీ పెరిగితే. సో, వాళ్ళు నార్మల్ అవ్వాలి అనేసంటే అదే బార్డర్ లైన్‌లో ఉన్న వాళ్ళైతే మాక్సిమం కవర్ చేయొచ్చు చిన్నప్పుడు.
ఓకే, చిన్నప్పటి నుంచే ఉంటే
చిన్నప్పుడు మనకి కనిపిస్తే వాళ్ళని మనము స్పెషల్ అటెన్షన్ ఇచ్చామంటే వాళ్ళకి వాళ్ళు నేర్పించి ఇప్పుడు మా మా దగ్గర నుంచి ఎళ్లారు నార్మల్ స్కూల్స్‌కి.
వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఉన్నారు.
సో నైస్ అండి.
<chuckles> ఆ!
ఓకే, సో సేవలన్నీ ఉచితమేనా కంప్లీట్గా అందరికీ కూడా?
ఆ! అవునండి. మనకి ఆర్థిక స్తోమత తక్కువ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయండి అని అంటారు కాబట్టి వాళ్ళకే ఫ్రీగా ఉంటుందండి. కాకపోతే బయట కమర్షియల్‌గా చేసుకున్నట్టుగా కాకుండా ఎవరైనా పేరెంట్స్ కొద్దిగా సంపాదించుకుంటున్న వాళ్ళకి కూడా not to profit అన్నట్టుగా ఓన్లీ ఆ థెరపిస్ట్ సాలరీ వరకు మీరు పే చేసుకోండి అని చెప్తాము.
నార్మల్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ స్కూల్కి వెళ్ళగలిగేలాగా మన దగ్గర అంతా సిలబస్ కూడా ఉంటుందా? బయట స్కూల్లో చదువుకునే సిలబస్ దీన్ని కూడా కంబైన్ చేసి చెప్తారా మ్యామ్?
ఆ! సిలబస్ నేర్పిస్తాం. ఆ! చెప్తాం. హ్మ్.
ఓకే.
వాళ్ళకి మళ్ళీ చెప్తాం కూడా, మీరు నార్మల్ స్కూల్కి పంపించినా కానీ నార్మల్గా ఎవరికన్నా ట్యూషన్స్ చెప్తారు కదా, సో ట్యూషన్స్ మీరు స్పెషల్ టీచర్తో తీసుకోండి అని చెప్తాం. అప్పుడు ఆ స్పెషల్ టీచర్కి తెలుస్తుంది ఈ అబ్బాయికి ఎట్లా చెప్పాలి, ఈ అమ్మాయికి ఎలా చెప్పాలి అని. సో ఆ ట్యూషన్స్తో వాళ్ళు రికవర్ చేసుకోవచ్చు. సో వాళ్ళు నార్మల్గా అన్ని సబ్జెక్ట్స్ అన్నీ నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి మంచిగా.
ఓకే. సో మ్యామ్, మీరు ఇవన్నీ నేర్చుకుని ఇవన్నీ ఇందులోకి దిగారు కాబట్టి సో మీరు కూడా టీచ్ చేస్తారా స్కూల్లో?
నాకు టీచ్ అంటే నేను ఎక్కువ మేనేజ్మెంట్లో ఉంటాను కాబట్టి రెగ్యులర్గా పిల్లలకి టీచ్ చేయాలంటే నాకు ప్రాబ్లమ్. నేను టీచర్స్కి చెప్తాను ఏం చేయాలి అనేది.
ఓకే.
ఒక పిల్లాడు వచ్చాడు అంటే డయాగ్నోస్ చేసి ఏ స్టేజ్లో ఉన్నారో చూసి వాళ్ళకి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వాళ్ళ ఉన్న స్టేజ్ బట్టి వాళ్ళకి ఏమేమి చేయాలి అనేది టీచర్స్కి చెప్తాను. దాన్ని ఫాలో అప్ చేస్తూ ఉంటాను, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు. మేము క్వార్టర్లీ అదే టర్మ్ ఎగ్జామ్స్ పెడతాము. ఆ ఎగ్జామ్స్లో ఎంతవరకు పర్ఫామ్ చేస్తున్నారు, ఓన్లీ రైటింగే కాదు స్పీచ్ అన్నీ చూస్తాము.
మీరు అన్నట్టు చాలా మంది యాక్సెప్ట్ చేయరు, మా పిల్లలు ఇట్లా ఈ స్పెక్ట్రంలో ఉన్నారు అని. ఇంకొంతమంది యాక్సెప్ట్ చేసినా వదిలేయడం చూస్తూ ఉంటాము. కొంతమంది అసలు పిల్లల్ని ఇంట్లో పెట్టేస్తారు సిగ్గుపడి. సో వాళ్ళకి ఏం చెప్తారు మ్యామ్?
మనము పెట్స్కి ఇచ్చినంత రెస్పెక్ట్ అయినా మనము మనకి పుట్టిన పిల్లలకి మనం ఇవ్వాలి. వాళ్ళు మనకి పుట్టారు, మన వాళ్ళు, మన ప్రేమ తప్పించి వాళ్ళకి ఈ లోకంలో ఇంకా ఏమీ ఉండదు. కాబట్టి వాళ్ళని మనమే చూసుకోవాలి. మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినాడు లోకం రెస్పెక్ట్ ఇస్తుంది.
మేడం, అంటే వీళ్ళ పట్ల, ఈ పిల్లల పట్ల సమాజం ఏ విధంగా ఉండాలి?
సమాజాన్ని కూడా మనం అనుకోవడానికి లేదండి. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళని ఏం ఎలాగా రిసీవ్ చేసుకోవాలో అర్థం కానిప్పుడు వాళ్ళని మనం, నేను కూడా నా బాబు చిన్నగా ఉన్నప్పుడు అదేంటి ఇలాగా దూరం ఉంటారు నన్ను బాధపడేదాన్ని. కానీ నాకు తర్వాత అర్థమైంది ఏంటంటే అసలు వాళ్ళకి అర్థమే కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నేనేమనుకుంటాను వాళ్ళని యాక్సెప్ట్ చేయందంటే ఫ్యామిలీ, నియర్ ఫ్యామిలీ వాళ్ళు గుచ్చడమే చెప్పాలంటే.
అవును అవునవును, రైట్
పక్కన నుంచి చేసే వాళ్ళు చాలా తక్కువే ఉంటారు, కొంతమంది నేబర్స్ అలాగా కొంతమంది. కానీ మనం ఎంత గట్టిగా ఉంటే వాళ్ళు అంత అంత మెత్తగా అయిపోతారు.
రైట్.
<chuckles> సో అంతే, ఏదన్నా కానీ పేరెంట్ మెత్తగా ఉంటే వాళ్ళు గట్టిగా మాట్లాడతారు.
అది మన వైపు నుంచి కూడా ఉంటుంది.
పేరెంట్ ఏమైంది, సరే ఇప్పుడు ఏదైనా మీకు డ్యామేజ్ అయిందా నేను చూసుకుంటానులేండి అన్నారనుకోండి, ఇంకొకసారి మాట్లాడరు.
పేరెంట్స్ కూడా అవేర్నెస్తో ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే చక్కగా మీ పిల్లాడి కోసం నేర్చుకుని ఆ తర్వాత ఎంతో మందికి ఉపయోగపడుతున్నారో అలా ఉండాలి. నైస్. ఓకే, సో గనామాస్ ద్వారా, అండర్ గనామాస్ మీరు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
10 years అయిన తర్వాత నాకు వీళ్ళకి వొకేషనల్ కూడా నేర్పించాలి అనేసి అనిపించింది.
ఓకే.
సో వొకేషనల్ నేర్పించాలి అనేసి అంటే వీళ్ళు ఏది అంత 100% అన్నీ చేయలేరు.
ఓకే.
సో వీళ్ళకి ఎక్కడి నుంచో ఒక దగ్గర సపోర్ట్ ఉండాలి వీళ్ళు ఏమైనా చేయాలి అంటే. సో అప్పుడు వచ్చిన ఆలోచన విమెన్ ఎంపవర్మెంట్. లేడీస్కి ఉన్న సౌమ్యత్వము మన పిల్లల్ని చూసుకోవడానికి ఇంకెవరికి ఉండదు కాబట్టి విమెన్ ఎంపవర్మెంట్, నేను ఒక మహిళని కాబట్టి నాకు ఈజీగా ఉంటుంది.
అవును.
విమెన్ ఎంపవర్మెంట్ ఒకటి చేశాను అనుకోండి, వాళ్ళతో పాటు మా పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళకు కూడా ఎవరు నేర్పించవచ్చు అలా అన్నట్టుగా Ganamass నారీ శక్తి అని స్టార్ట్ చేసిన ఒక 3 years back.
అవును.
దాంట్లో కుట్లు, అలికలు అండ్ ఇవి ఉంటాయి కదా, కుట్టు మిషన్ పనులు అండ్ బ్యూటిషియన్ పనులు, ఇవి ఎక్కువ మటుకు అవే అడుగుతున్నారు. సో అవి నేర్పిస్తున్నాము. ఇప్పుడు కొద్దిగా కంప్యూటర్స్ కూడా అని అడుగుతున్నారు, అది కూడా ట్రై చేస్తామని చూస్తున్నాం అనుకున్నాను.
ఓకే. సో ఇంట్లో కూడా చూసుకోవాలి. మీ హస్బెండ్ యొక్క కోఆర్డినేషన్ మీతో ఏ విధంగా ఉంటుంది? బ్యాలెన్స్ ఏ విధంగా చేస్తారు?
ఆయన చాలా కోఆపరేటివ్ అండి. I'm so happy that he is my husband, because నేను స్టార్ట్ చేస్తాను అన్నప్పుడు కూడా నీకు ఇబ్బంది కలగకుండా ఉండేంత వరకు చేసుకో అని చెప్పి చేయమన్నారు. సో తను సాఫ్ట్వేర్ కాబట్టి తను సాటర్డే సండేస్ ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో నాకు ఏదైనా పని ఉంటే, స్కూల్ పని ఉంటే ఆయన చేస్తారు. సో ఏదైనా ఈవెంట్స్ ఏమైనా ఉన్నా కానీ ఆయన ఉంటారు అన్న టైంలో నేను పెట్టుకుంటాను. సో that నాకు ఆయన కోఆపరేషన్ ఉంటుంది. ఆయన ఏదైనా నాకు కావాలంటే పనులలో ఉంటారు కాబట్టి. సో చాలా నేను ఏం చేసినా కానీ సరే ఓకే నేనేం చేయాలో చెప్పు అంటారు.
నైస్.
<laughs> సో అంత కోఆపరేటివ్.
ఓకే.
సో నాకు చాలా అంటే చాలా, మా అత్త మామలు కూడా చాలా గర్వంగా చెప్పుకుంటారు ఊర్లో. సో ఫ్యామిలీ పరంగా అందరూ సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి నేను ముందుకెళ్ళగలుగుతున్నానండి.
సో మరి ఇప్పుడు గనామాస్ ద్వారా ఎంతమంది స్వయం ఉపాధి పొందారు? ఇప్పుడు మీ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
మా స్కూల్లో ఇప్పుడు 40 ఉన్నారండి స్టూడెంట్స్. స్వయం ఉపాధి అయితే ఆల్మోస్ట్ అందరూ అంటే చాలా మటుకు ఎవరు వస్తారంటే నా దగ్గరికి ఇళ్ళల్లో బయటికి వెళ్ళడానికి అనుమతి లేని వాళ్ళు ఉంటారు కదా లేడీస్, వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళు ఇంట్లోనే కుట్టు మిషన్ కానీ లేకపోతే బ్యూటీ వర్క్స్ కానీ ఏమైనా కానీ వాళ్ళు ఇంట్లోనే వాళ్ళకి ఉన్న టైంలో రోజుకి ఒక 200 500 ఎంతో కొంత సంపాదించుకుంటే చాలే మాకు అన్నట్టుగా అలా వాళ్ళు సొంతంగా చేసుకుంటున్నారు.
అవును.
కొంతమంది అయితే బ్యూటీ పార్లర్స్లో కూడా వాళ్ళకి ప్లేస్మెంట్ వచ్చింది, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
ఇలాంటి సక్సెస్ స్టోరీస్ విన్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏదన్నా ఒక్క సక్సెస్ స్టోరీ మాతో షేర్ చేస్తారా?
చెప్పాను కదా, ఈ ఇయర్ ఒక అబ్బాయి వెళ్ళారు నార్మల్ స్కూల్కి.
రైట్.
అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. లాస్ట్ ఇయర్ 1 ఇయరే ఆ అబ్బాయి మా దగ్గర ఉన్నది. మేము అలాగే అంగన్వాడీస్ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తే వాళ్ళ పేరెంట్ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి, అమ్మ పంపించండి, నేను 1 ఇయర్ అని చెప్పలేదు ఆమెకి, మీరు పంపించండి, బాబుకి ఎక్కువ ప్రాబ్లం లేదు కాబట్టి స్కూల్లో టీచర్స్ చేయలేకపోతున్నారు, ఆ అబ్బాయి కొద్దిగా మొండితనం అవన్నీ ఉండినమాట, కొద్దిగా బిహేవియర్ ఇష్యూస్ కూడా ఉండినవి.
Okay.
So పంపించండి, మ్యాక్సిమం ట్రై చేస్తాము. మీరు ఇక్కడ అక్కడైతే టీచర్స్ చూసుకోలేకపోతున్నారు అంటే వాళ్ళ పేరెంట్ పంపించారు. ఆ అబ్బాయికి కంప్లీట్ ఫ్రీగానే చేసాము.
Nice. Okay.
1 ఇయర్లో బాగా అయ్యాడు బాబు. రిటర్న్ ఎగ్జామ్ రాసి మరీ ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యాడు. That is such happiest thing that I feel.
So nice. Okay.
ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, సరే ఇంత కష్టానికి ఒక్క ప్రాణమైనా మంచిగా అయిందంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదండి.
అవును.
సో అదొకటి. ఇంకా లేడీస్ అయితే చాలామంది వాళ్ళు సెల్ఫ్ డిపెండెంట్గా ఉన్నారండి. వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళకి కావాల్సినవి అన్నీ అడగలేరు కాబట్టి ఆ చిన్న చిన్న ఖర్చులకైనా కానీ వాళ్ళకి వస్తాయి కదా.
అవును.
సో అలా చాలామంది ముస్లిం మహిళలు అసలు బయటికి వెళ్ళలేరు. అలా అని కాకుండా మన దగ్గర కూడా ఉంటుంది, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అది నేను పెట్టిన తర్వాత తెలిసింది ఇంత ఇలా ఉంటుందా మరీ నువ్వు అనేసి.
రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అవును.
అంటే నాకు అలాంటివి ఎప్పుడు ఫేస్ చేయలేదు కాబట్టి ఇలా కూడా ప్రాబ్లం ఉంటుందా అనేసి వాళ్ళకి నాకు కుదిరినప్పుడల్లా వెళ్ళి మోటివేట్ చేస్తూ ఉంటాను.
అవునవును.
నేను నేర్పిస్తున్నాను అని మీరు నేర్చేసుకున్నామా కూర్చున్నామా అంటే అలాంటి వాళ్ళు రావద్దు అని చెప్పేస్తాను నేను. నేర్చుకున్నది మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి. రికార్డ్స్లో రాసుకోమని చెప్తాము. ఎప్పుడన్నా కానీ ఏదైనా కానీ కావాలి అంటే రికార్డ్స్లో చూసుకోవడానికి ఉంటుంది అనేసి అన్నీ చేస్తాం. దీంట్లో ఇంకోటి నేను వయోపరిమితి కానీ ఎడ్యుకేషన్ది కానీ ఏమీ లేవు.
ఓకే.
నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా నేర్చుకోవచ్చు.
ఓకే. సో మిమ్మల్ని ఎలా సంప్రదించాలంటే ఫండింగ్ ఇవ్వాలన్నా సరే, లేదంటే నేర్చుకోవాలి, లేకపోతే వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయాలన్నా ఏ విధంగా?
మా వెబ్సైట్ ఉందండి ganamas.org.in అనేసి, దాంట్లో మీరు చూడొచ్చు మా వర్క్స్ అన్నీ. అండ్ అక్కడ ఫేస్బుక్లో కూడా ఉంటుంది. అండ్ మా అడ్రస్కి కూడా మీరు రీచ్ అవ్వచ్చు. గూగుల్ మ్యాప్స్లో మీరు గనామాస్ స్పెషల్ స్కూల్ అని కొడితే వస్తుంది. అండ్ కాల్ చేసి అడగాలన్నా వాట్సాప్లో అడగాలన్నా కానీ 9666199935 అనేది మా సంస్థ నంబరు. ఎప్పుడన్నా కాల్ చేసి అడగచ్చు, 9666199935.
ఇంత సేవ చేస్తున్నారు, మీకు ఎటువంటి పురస్కారాలు లభించాయి?
చాలా మటుకు తెలిసిన ఎన్జిఓస్ వాళ్ళు చేయడము. అండ్ నేను ఎప్పుడు ఎవరిని అప్రోచ్ అవ్వలేదండి. కొంతమంది ఊరినే కూడా వచ్చి ఇస్తాము అనేసి అంటూ ఉంటారు. అది సంస్థ జెన్యూనిటీ బట్టి నేను తీసుకుంటాను. సో
ఎంత ఇచ్చినా తక్కువే నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి సేవ చేసే వాళ్ళకి. నైస్. ఓకే, సో మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇంకా ఎంతమందికి స్ప్రెడ్ చేయబోతున్నారు ఈ స్మైల్స్ అన్నిటిని?
ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అంటే స్కూల్స్ అనేవి ప్రతి ఒక్క చోట ఉండాలి. స్కూల్ ఏజ్ దాటి పేరెంట్స్ మెయింటైన్ చేయలేక, పేరెంట్స్ పెద్దవాళ్ళు అయిపోయారు, పిల్లల్ని చూసుకోలేకపోతున్నారు, అలాంటి వాళ్ళకి హోమ్ ఉండాలి. నేను ఫస్ట్ హోమ్కి అగేన్స్ట్ అనుకున్నాను, కానీ అవసరం ఉంది, పెద్దవాళ్ళకి అవసరం ఉంది.
ఓకే.
పిల్లలకి అయితే నేను ఇప్పటికీ కూడా నేను నో చెప్తాను. వాళ్ళకి లెర్నింగ్ ఏజ్ ఉంటుంది, వాళ్ళకి పేరెంట్స్ ప్రేమ కావాలి. వాళ్ళని మటుకు పేరెంట్స్ నుంచి దూరం చేయాలి, సొసైటీ నుంచి దూరం చేయాలని అయితే నేను చెప్పను.
ఓకే.
కాబట్టి వాళ్ళ లెర్నింగ్ ఏజ్‌లో వాళ్ళు నేర్చుకొని సొసైటీతో మింగిల్ అయిపోయి హ్యాపీగా బతకగలిగితే అంతకన్నా ఇంకోటి లేదు. అవి చేయాలనేసి మేము ట్రై చేస్తుంటాము. అలా కాకుండా సివియారిటీ పెరిగిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి హోమ్ కూడా స్టార్ట్ చేయాలని నా ఆశ అండి. అండ్ వాళ్ళకి వొకేషనల్ హోమ్‌లో కూడా ఊరికనే అన్నం పెట్టేసి కూర్చోబెట్టడం కాదు. ఒక ఫిజికల్ బాడీ కంప్లీట్‌గా విత్ ఆల్ ఎనర్జీస్ ఉన్నప్పుడు వాటిని మనము ప్రాపర్‌గా యుటిలైజ్ చేస్తే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నట్టుగా వాళ్ళకి కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనము ఎవరి మీదైనా ఫైనాన్షియల్‌గా డిపెండ్ అయినప్పుడే మనకి డిస్‌రెస్పెక్ట్ వస్తుంది. మనకి respect when we are not financially dependent on anybody. అప్పుడే రెస్పెక్ట్ ఉంటుంది. సో, ఆ రెస్పెక్ట్‌ఫుల్ లైఫ్ ఉండాలి. ఆ ఇండిపెండెంట్ లైఫ్ ఉండాలి వాళ్ళకి. సో, ఆ హోమ్ క్రియేట్ చేసి అక్కడ వాళ్ళకి వొకేషనల్ అండ్ నేచర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. నేచర్ ఎందుకంటే మనము ఈ నాలుగు గోడల మధ్యలో బతకడం మనము మానవులు చేసుకున్న అది.
అవును.
ఇంకా వేరే ఏ ప్రాణి అయినా కానీ హ్యాపీగా నేచర్‌లోనే బతుకుతుంది. కాబట్టి వీళ్ళకి కూడా ఆ నేచరే అర్థమవుతుంది. మన ఈ నాలుగు గోడలు అర్థం కావు. కాబట్టి అలా ఒక మంచి హోమ్ పెట్టి వాళ్ళకి మంచి ప్రకృతిలో ఉండేలాగా, వాళ్ళు ప్రశాంతంగా ఉండేలాగా చేసి వాళ్ళతో పాటు వాళ్ళు ఏమైనా వొకేషనల్ నేర్పించి వాళ్ళ మనుగడకి వాళ్ళే ఏమైనా సంపాదించుకునేలాగా చేయడం ఇంపార్టెంట్. అది చేయాలనుకుంటున్నాను. ఇంకా ఈ విమెన్ ఎంపవర్‌మెంట్‌లో కూడా లేడీస్‌కి ఇంకా మంచి మంచి అన్నీ నేర్పించి వాళ్ళకి కూడా వర్క్ ఆర్డర్స్ ఇప్పించి వాళ్ళు కూడా ఏమైనా సొంతంగా చేయగలిగితే బావుంటుంది. అలాంటివి చేయాలని ఉంది.
వెల్, నేను ఈరోజు చాలా మంచి వ్యక్తిని కలిశాను. అట్లనే చాలామందికి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తిని Vanitha TV ద్వారా పరిచయం చేశాను. చాలా చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడినందుకు నాకు. అండ్ అట్లనే మీ ఫ్యూచర్ ఎండీవర్స్ అంటే ఇప్పుడు నారీ శక్తి ద్వారా అండ్ అట్లనే మీరు చెప్పినట్టు గనామాస్ ద్వారా ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపాలి, అలాగే మీ ఫ్యూచర్ ఎండీవర్స్ అన్నీ కూడా బాగుండాలి అని కోరుకుంటుంది Vanitha TV తరపు నుంచి నేను ఆశిస్తున్నాను. Thank you so much.
Thank you అండి. Vanitha TV ప్రేక్షకులందరికీ చూసినందుకు, అర్థం చేసుకుంటారు అని ఆశిస్తూ అందరూ కలిసి సంతోషంగా బతుకుదాము. ఒక్కరిమి సంతోషంగా ఉండలేమండి. మన సంతోషం వేసినా కానీ పక్కన వాళ్ళతో పంచుకోవాలి. కాబట్టి కలిసి బతుకుదాము, సంతోషంగా బతుకుదాము.
చూశారు కదా, ఇది ఇవాళ మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.